హాయ్ వ్యూవర్స్, ఇప్పుడు మీకు అందరికీ సకినాలు చేయడం ఎలాగో చూపిస్తాము. సకినాలు చేయడం చాలా ఈజీ. దీనికి కావాల్సిన ఐటమ్స్ బియ్యం పిండి, సాల్ట్ అండ్ నువ్వులు, ఓమా. ఈ ఫోర్ ఐటమ్స్ ఉంటే సరిపోతుంది. మీకు కరకరలాడే సకినాలు రెడీ అవుతాయి. ఇప్పుడు ఫస్ట్ బియ్యం పిండి, మీకు ఎన్నైతే సకినాలు కావాలనుకుంటున్నారో అంత పిండి తీసుకోవాలి. తీసుకొని దాంట్లో తగినంత సాల్ట్ కలుపుకోవాలి. చూస్తున్నారుగా ఇలా. అలాగే మళ్ళీ తగినన్ని నువ్వులు, మీకు ఎంతైతే కావాలనుకుంటున్నారో అన్ని నువ్వులు వేసి కలుపుకోవాలి. నెక్స్ట్ సరిపడినంత ఓమ వేయాలి. ఇలా చూస్తున్నారుగా, ఇలా సరిపడినంత ఓమ, మీకు ఎంతైతే కావాలనుకుంటున్నారో టేస్ట్కి తగినట్టుగా ఇలా ఓమ, నువ్వులు, సాల్ట్ అండ్ కలిపి ఇలా చూసినట్టుగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి మీకు ఎంత అయితే ముద్దల్లా రావడానికి ఈజీగా ఉండేటట్టు కొద్ది కొద్దిగా తీసుకుంటూ వాటర్తో కలుపుకోవాలన్నమాట. మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలి. పిండి ముద్దలు కలుపుతూ అక్కడ సకినాలు చుట్టేస్తూ ఉండాలి. అవి ఎక్కువసేపు పిండి ముద్దలు అలాగే కలిపి పెట్టుకోకూడదు. ఎంటదెంట కలుపుకుంటూ ఎంటదెంట చుట్టేసుకుంటూ ఉండాలి. ఇలా చూస్తున్నారుగా, ఇలా పిండిని మంచిగా జిగిలి ఉండే వరకు పిసుక్కోవాలి. ఇలా ముద్దల్లా చేసుకోవాలన్నమాట. ఇలా ముద్దల్ని చేతికి కొద్ది కొద్దిగా వాటర్ అంటుకుంటూ సకినాల్లా చుట్టుకోవాలి. చూస్తున్నారుగా ఎంత ఈజీగా వస్తున్నాయో. దీన్ని చుట్టడం ఈజీ. పిండి అనేది అతుక్కపోవడం కానీ అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు. ఎందుకంటే మనం పిండిని మెత్తగా కానీ గట్టిగా కానీ చేయం కాబట్టి మనకు తగినట్టుగా ఉంటుంది, ఈజీగా వచ్చేస్తుంది అనమాట చుట్టడానికి. సకినాలు చుట్టడం రాని వాళ్ళు కూడా ఈజీగా ఒక టూ టైమ్స్ ట్రై చేస్తే వచ్చేస్తుంది. చూ మీకు ఎంత సైజులో కావాలనుకుంటే అంత సైజులో చుట్టుకోవచ్చు. చూస్తున్నారుగా ఇంత ఈజీగా వచ్చేస్తుంది. ఇలా వస్తాయి అన్నమాట. చూసారుగా ఎంత నీట్గా వచ్చినాయో, ఇలా వస్తాయి. ఎంత నీట్గా సకినాలు చుట్టుకోవచ్చు. ఇలా చుట్టుకున్న సకినాలని వెంటనే మళ్ళీ కడాయిలో కడాయిలో ఆయిల్ తీసుకొని వేసి కాల్చుకోవాలి. కడాయి ఎంతైతే ఆయిల్లో పట్టేటన్ని సకినాలు తీసుకోవాలన్నమాట. ఎంత ఆయిల్ పోసుకుంటామో అంత. గోధుమ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. అయితే అప్పుడు కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట.
కాలానికి కొద్దిగా టైం తీసుకుంటుంది. ఇలా కాలిన తర్వాత దేంతో అయినా సరే స్పూన్తో కానీ ఇలా మేము చూపిస్తున్నట్టుగా కానీ తీసేసుకోవచ్చు. ఇలా క్రిస్పీగా కరకరలాడే సకినాలు రెడీ అవుతాయి. చూస్తున్నారుగా ఎంత చక్కగా వచ్చాయో. ఈసారి పండగకి ట్రై చేయండి, చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. చూస్తున్నారుగా ఎంత టేస్టీగా ఉన్నాయో, చాలా టేస్టీగా చాలా క్రిస్పీగా తయారైతాయి. ఓకే, మీరు కూడా ఈసారి ట్రై చేయండి. ఓకేనా? Thank you for your watching. Subscribe our channel and share and comments.